Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం 7వ భాగాన్ని వినేద్దాం. విక్రమ్కి భార్గవ్ కాల్ చేయడంతో పక్కకు వెళ్ళి మాట్లాడుతుండగా నవ్య విక్రమ్ని చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి విక్రమ్ కాల్ మాట్లాడేసి నవ్య తనని చూస్తున్న గమనించి చిన్నగా నవ్వుకున్నాడు మనసులో. తర్వాత ఇద్దరూ కాసేపు బీచ్లోనే గడిపి విక్రమ్ ఆల్రెడీ రూమ్ బుక్ చేసుకోవడంతో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు అక్కడికి. ఉదయాన్నే నిద్రలేచిన ప్రియకి పక్కన నవ్య కనిపించకపోయేసరికి కంగారుగా కిందికి వెళ్ళి, ఆంటీ నవ్య ఎక్కడుంది అంది లలితతో. లలిత ఆశ్చర్యంగా, అదేంటమ్మా నీతోనే కదా ఉండాలి, ఉదయం నుంచి ఇంకా కిందికి రాకపోవడంతో ఇద్దరూ ఇంకా లేవలేదేమో అనుకున్నాను అంది. గుడికి వెళ్ళిందేమో, కాసేపు చూద్దాం, కంగారు పడకండి అన్నాడు అరవింద్. ప్రియా నవ్యకి ఫోన్ చేస్తే అది బెడ్రూమ్లో నుంచి మోగడంతో నవ్య ఫోన్ తీసుకెళ్లలేదని అర్థమైంది వాళ్ళకి. ఎంతసేపటికి నవ్య ఇంటికి రాకపోవడంతో అందరిలో కంగారు మొదలైంది. అరవింద్ ఆలోచిస్తూ, అమ్మాయి పుట్టినరోజని విక్రమ్ ఏమైనా బయటికి తీసుకెళ్లాడేమో ఒకసారి కనుక్కుంటాను అంటూ విక్రమ్కి కాల్ చేశాడు. నవ్య ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళడంతో బెడ్పై కూర్చొని మ్యాగజైన్ చదువుతున్న విక్రమ్ కాల్ రావడంతో నేమ్ చూసి మనసులో, మామయ్య గారు కాల్ చేస్తున్నారేంటి, కొంపదీసి నవ్య కనిపించలేదని కంగారు పడుతున్నారేమో అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేశాడు. అవతల అరవింద్ కంగారుగా, బాబు విక్రమ్ నవ్య అని అంటుండగానే విక్రమ్, సారీ మావయ్య, నైట్ నేనే నవ్యని తీసుకొచ్చాను, ఆ టైంలో మీరంతా నిద్రపోతున్నారు, కాసేపట్లో నేనే కాల్ చేద్దామనుకున్నాను, ఈలోపు మీరే కాల్ చేశారు అన్నాడు. ఓ అవునా, సరే బాబు అన్నాడు అరవింద్. సారీ మావయ్య, మీరు చాలా కంగారు పడినట్టున్నారు నవ్య కనిపించలేదని, నేను తీసుకెళ్తున్నట్టు మీకే కాదు తనకు కూడా తెలియదు మావయ్య అన్నాడు విక్రమ్ సంజాయిషిగా. మరేం పర్లేదు అల్లుడు గారు, నవ్య నీ భార్య, తనని ఎప్పుడైనా తీసుకెళ్లే హక్కు నీకుంది. అవును మావయ్య, నవ్యని నా భార్య అన్నాడు విక్రమ్ మనస్ఫూర్తిగా చిరునవ్వుతూ. అప్పుడే ఫ్రెష్ అయి వాష్రూమ్ నుంచి వచ్చిన నవ్య ఆ మాట విని ఆశ్చర్యంగా విక్రమ్నే చూస్తుంటే డోర్ సౌండ్కి ఇటు తిరిగిన విక్రమ్ రెప్ప వేయకుండా నవ్యని చూస్తూ ఫోన్ తన చేతికిచ్చాడు. నవ్య ఫోన్ తీసుకుని హలో నాన్న అంది. ఉదయాన్నే నువ్వు కనపడకుంటే ఎంత కంగారు పడ్డామో తెలుసా బంగారు తల్లి అన్నాడు అరవింద్. సారీ నాన్న అంటూ జరిగింది మొత్తం చెప్పింది నవ్య. అంతా విన్న అరవింద్ సంతోషంగా, నిన్ను అంత బాగా చూసుకునే అబ్బాయి నీకు భర్తగా రావడం అదృష్టం తల్లి, మీరిద్దరూ ఈరోజంతా ఎంజాయ్ చేశారండి, బాయ్ అంటూ కాల్ కట్ చేశాడు. నవ్య అరవింద్ మాటలకి చిన్నగా నవ్వుకుంటూ వెనక్కి తిరగానే తనకు చాలా దగ్గరగా నిలబడి తదేకంగా తననే చూస్తున్న విక్రమ్ని చూసి తడబడుతూ విక్రమ్ గారు అంది మెల్లగా. అయినా విక్రమ్ పలకలేదు. నవ్య మనసులో ఏంటీనా ఈరోజంతా చాలా కొత్తగా బిహేవ్ చేస్తున్నారు అనుకుంటూ విక్రమ్ చేతిపై తట్టింది. విక్రమ్ తేరుకొని, అది నా ఫోన్ కోసం వచ్చాను అంతే అంటూ నవ్య చేతిలో ఉన్న ఫోన్ తీసుకున్నాడు.
నేనిప్పుడు మిమ్మల్ని ఏమీ అడగలేదు కదా విక్రమ్ గారు అంది నవ్య. అడగలేదా? సరేలే, నేను బయట వెయిట్ చేస్తాను, తర్వాత పిలు అంటూ బయటికి నడిచాడు విక్రమ్. సరే అంటూ అద్దం వైపుకు తిరిగిన నవ్య తనని తాను చూసుకుని షాక్ అయి మనసులో, దేవుడా, నేను వాష్రూమ్ నుంచి చీర చుట్టేసుకుని వచ్చాను, నాన్నతో మాట్లాడుతూ గమనించుకోలేదు, ఇప్పుడు ఈయన నన్ను ఇలా చూసి ఏమనుకున్నారో ఏమో అనుకుంటూ చీర కట్టుకునే పనిలో పడింది. రూమ్ బయటికి వచ్చిన విక్రమ్ గుండెలపై చేయి వేసుకుని మనసులో, ఎంత అందంగా ఉంది నవ్య, పాలరాతి శిల్పం లాంటి మేని ఛాయ, కలువు రేకుల్లాంటి కళ్ళు, అప్పుడే విరిసిన లేత గులాబీ రంగులో ఉన్న పెదాలు, జుట్టులో నుంచి జాలువారుతున్న నీటి బిందువులతో తడిసిన సన్నని నడుము, దానిపై అందమైన పుట్టుమచ్చ, ఆ అద్దం సైతం మురిసిపోతూ ఉంటుంది తనలో నవ్య అందాన్ని చూసుకుని అనుకున్నాడు. అలా ఆలోచిస్తూ అరగంట అయిపోయింది. అయినా నవ్య పిలవకపోవడంతో మర్చిపోయిందేమోలే పిలవడం అనుకుంటూ లోపలికి వెళ్ళాడు విక్రమ్. అక్కడ నవ్య అటువైపుకు తిరిగి బ్లౌజ్ థ్రెడ్ అందకపోవడంతో ఇబ్బంది పడుతుంటే విక్రమ్ అది గమనించి నవ్య దగ్గరికి వెళ్ళి తన చేతుల్లోంచి థ్రెడ్స్ని తీసుకుని నవ్య మెడవంపుని తన చేతులతో సుతారంగా మీటుతూ ఆ థ్రెడ్స్ని ముడివేశాడు. ఊహించని పరిణామానికి నవ్య షాక్తో బిగుసుకుపోయింది. విక్రమ్ నవ్యని తన వైపుకు తిప్పుకొని, నా ప్రేమ వెల్లువలో తడిస్తే నీకు ఊపిరి ఆడదేమోనని, నా ఊసులు జడివానలో తడిస్తే నీ పయనం సాగదేమోనని, నా మనసులో నేను మౌన తపమాచరిస్తున్నానని నీకు అర్థమైతే చాలని కోరుకుంటూ నా భూత భవిష్యత్ వర్తమానాలైన నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. తర్వాత ఇద్దరూ కలిసి రెస్టారెంట్కి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేశారు. అరవింద్ కాల్ కట్ చేశాక నవ్య చెప్పింది మొత్తం లలిత ప్రియలతో చెప్పాడాయన. లలిత ప్రియ ఇద్దరూ ఆనందంగా నవ్య సంతోషంగా ఉంటే చాలు అనుకున్నారు. తర్వాత ప్రియా లలితతో, నేను ఇంకా వెళ్తానాంటీ అంది. ఉండమ్మా, టిఫిన్ చేసి వెళ్దు అంటూ డైనింగ్ టేబుల్ మొత్తం సర్దేసింది లలిత. తర్వాత ముగ్గురు ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేశారు. బాయ్ ఆంటీ, బాయ్ అంకుల్ అంటూ ప్రియా ఇద్దరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుని బయటికి వచ్చి తలుపు దగ్గర ఏదో గిఫ్ట్ ఉండడంతో ఆశ్చర్యంగా దాని చేతిలోకి తీసుకుని, ఇలా డోర్ దగ్గర గిఫ్ట్ పెట్టే ఫ్రెండ్స్ ఎవరున్నారు నవ్యకి అనుకుంటూ ఆ గిఫ్ట్ పైన పేరు చూసి షాక్ అయిపోయింది. కాసేపటికి తేరుకొని మనసులో ఈ గిఫ్ట్ గురించి నవ్యకి అస్సలు తెలియకూడదు అనుకుని ఆ గిఫ్ట్ తీసి తన బ్యాగ్లో పెట్టుకొని వడివడిగా అక్కడి నుండి వెళ్ళిపోయింది ప్రియా. లండన్ ఎయిర్పోర్ట్లో సంహిత ఫ్లైట్ ల్యాండ్ అవ్వగానే తన లగేజ్ మొత్తం తీసుకుని పరిగెత్తుకుంటూ తన కోసం ఎదురు చూస్తున్న వికాస్ దగ్గరికి వెళ్ళింది. చిన్నపిల్లలు చాలా రోజుల తర్వాత తమ తల్లిదండ్రులను చూస్తే ఎలా సర్వం మర్చిపోయి వాళ్ళ దగ్గరికి పరిగెడతారో అలా పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వచ్చిన సంహితని వికాస్ ఆశ్చర్యంగా నవ్వుతూ చూస్తుంటే సంహిత తన లగేజ్ మొత్తం కింద పడేసి వికాస్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేసింది.
వికాస్ వెంటనే కంగారుగా, సంహి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఫ్లైట్లో ఏమైనా ప్రాబ్లమా అన్నాడు. నో అంది సంహిత వికాస్ని ఇంకా గట్టిగా హత్తుకొని. వికాస్ సంహిత తల నిమురుతూ, మరి ఏమైందిరా అన్నాడు ప్రేమగా. నిన్ను 2 సంవత్సరాల తర్వాత చూస్తున్నాను కదా, అందుకే చూడగానే ఎందుకో ఏడుపొచ్చేసింది అంది సంహిత. ఆ మాటకు వికాస్ ఆశ్చర్యంగా, వాట్, ఎప్పుడూ అందరినీ ఏడిపించి నువ్వు నా కోసం ఏడుస్తున్నావా అన్నాడు సంహిత కళ్ళు తుడుస్తూ. ఏం బాలేనా ఏడుస్తే అంది సంహిత క్యూట్గా. అస్సలు బాలేవు సంహి అంటే ఎలా ఉండాలి, ఎప్పుడూ అందరితో గొడవ పడుతూ అల్లరి చేస్తూ రౌడీ బేబీలా ఉండాలి. ఓకే అలాగైతే ఇంకెప్పుడు ఏడవను అంటూ అందంగా నవ్వేసింది సంహి. మీ అమ్మాయిలు చిన్నపిల్లలా ఏడుస్తారు, మళ్ళీ అంతలోనే ఎంతో మెచ్యూర్డ్గా ఆలోచిస్తూ నవ్వుతారు. ఎంత బాధున్నా ఎలా అర్థం చేసుకోవాలి మిమ్మల్ని, తర్వాత తీరిగ్గా అర్థం చేసుకోవచ్చులే, ముందు పద అంటూ లగేజ్ మొత్తం వికాస్ చేతికి అందించింది సంహిత. తర్వాత ఇద్దరు కారులో ఇంటికి బయలుదేరారు. ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడే సంహి ఈసారి మౌనంగా వికాస్ని చూస్తూ తన రూపాన్ని గుండెల్లో నింపుకుంటుంది. వికాస్ సంహితని గమనించి, ఏంటి సంహి అలా చూస్తున్నావు అన్నాడు మనసులో ఆనందిస్తూ. అదేం లేదు, ఊరికే చూస్తున్నాను. లండన్ నీళ్లు నీకు బాగా వంట పట్టాయి, బాగా తెల్లగా అయిపోయావు, అదే చూస్తున్నా అంది సంహిత తడబడుతూ. వికాస్ నవ్వుకుంటూ ఉంటే సంహిత మనసులో, ఎలా చెప్పాలిరా నీకు, 3 ఏళ్ల నుంచి నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను చూడకుండా ఉండలేక హైయర్ స్టడీస్ పేరుతో ఇక్కడికి వచ్చాను, ఎప్పుడు అర్థం చేసుకుంటావో నన్ను, నా ప్రేమని అనుకుంది. సంహిత ఏదో ఆలోచిస్తుండడం గమనించిన వికాస్ మనసులో, పిచ్చిదానా, ఎందుకు చూస్తున్నావంటే నీ మీద ప్రేమతో అని ఒక మాట చెప్పొచ్చుగా, అబద్ధం చెప్పడం కూడా రాదు నీకు. అయినా నాకు తెలుసు సంహి, నువ్వు నా కోసమే లండన్ వచ్చావని. నీ కళ్ళల్లో నా పైన అపారమైన ప్రేమ కనపడుతున్నా నీ పెదవుల నుంచి బయటికి రావట్లేదు. నువ్వు ఎప్పుడు ప్రపోజ్ చేస్తావో అని 3 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నా, ఆ రోజు ఎప్పుడొస్తుందో ఏమో అనుకున్నాడు. అలా ఇద్దరు వారి వారి ఆలోచనలతోనే ఇంటికి చేరుకున్నారు. ఇంటికి వెళ్ళగానే వికాస్ పేరెంట్స్ అయిన కృష్ణవేణి, మనోహర్లను ఆప్యాయంగా హత్తుకుని పలకరించింది సంహిత. అలా అందరూ కాసేపు కబుర్లు చెప్పుకున్న తర్వాత వికాస్ సంహితకి రూమ్ చూపించాడు. ఆ రూమ్ వికాస్ రూమ్కి పక్కనే ఉంటుంది. సంహిత వెళ్ళి తన లగేజ్ మొత్తం సర్దుకుంటుండగా ఆ రోజు నవ్య బర్త్డేని గుర్తొచ్చి కాల్ చేద్దామని చూస్తే తన ఫోన్లో ఛార్జింగ్ లేదు. వెంటనే వికాస్ దగ్గరికి వెళ్ళి ఫోన్ తీసుకుని నవ్య నెంబర్కి కాల్ చేసింది. నవ్య నెంబర్ స్విచ్ ఆఫ్ రావడంతో విక్రమ్కి వీడియో కాల్ చేసింది. ఇంతలో కృష్ణవేణి, మనోహర్, వికాస్ కూడా నవ్యని చూడ్డానికి వచ్చారు సంహిత దగ్గరికి. విక్రమ్ కాల్ లిఫ్ట్ చేసి అందరితో ఆనందంగా మాట్లాడేసి నవ్యని పరిచయం చేశాడు వాళ్ళకి. సంహిత నవ్యకి విషెస్ చెప్పింది. తర్వాత అందరూ నవ్య బర్త్డే అని తెలుసుకుని విషెస్ చేశారు. నవ్య అందరితో బాగా కలిసిపోయింది. చివరిగా వికాస్కి ఫోన్ ఇవ్వడంతో వికాస్ హ్యాపీ బర్త్డే నవ్య అంటూ నవ్యని చూసి షాక్ అయిపోయాడు. Thank you Vikas గారు అంది నవ్య వికాస్ని ఎక్కడో చూసినట్టు ఉండడంతో గుర్తు తెచ్చుకుంటూ. వికాస్ కూడా నవ్యని చూసి ఆ షాక్లో ఏం మాట్లాడలేక మౌనంగా కాల్ కట్ చేశాడు.
తర్వాత సంహిత దగ్గరికి వెళ్ళి బెడ్పై కూర్చుంటూ, సంహి, మీ వదిన పేరు నవ్యనా అన్నాడు. హా అవును వికాస్, వదిన చాలా మంచిది, అన్నయ్యని చాలా బాగా చూసుకుంటుంది. నీకు తెలుసా అన్నయ్య లవ్ ఫెయిల్యూర్ అని కూడా తెలుసు తనకు. అన్నయ్య బాధని మరిపించి తనని సంతోషంగా ఉంచుతానని నాకు మాటిచ్చింది అంది సంహిత ఆనందంగా. వాట్ అన్నాడు వికాస్ కంగారుగా. నువ్వు విన్నది నిజమే వికాస్, అన్నయ్య లవ్ మ్యాటర్ వదినికి తెలుసు అన్నది. ఓ మరైతే మీ అన్నయ్యని మోసం చేసింది ఎవరో నీకు చెప్పలేదా మీ వదిన అన్నాడు వికాస్ కోపంగా. అన్నయ్యని మోసం చేసింది ఎవరో మనకే తెలియనప్పుడు మా వదినికి ఎలా తెలుసు, తనకెలా తెలుస్తుంది వికాస్? పోనీ నీకు తెలిస్తే నాకు చెప్పు, నేను వదినికి చెప్తాను అంది సంహిత ఆరా తీస్తూ. నాకేం తెలీదు అంటూ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయాడు వికాస్. చాలాసేపు ఏదో ఆలోచించి ఈరోజు విక్రమ్కి అసలు నిజం చెప్పాలి అనుకుంటూ కాల్ చేశాడు వికాస్. విక్రమ్ నవ్య బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ బీచ్కి వెళ్లారు. ఇద్దరు అలలతో ఆడుకుంటూ చాలా సమయం గడిపిన తర్వాత నవ్య పిక్స్ తీసుకోవడానికి తన ఫోన్ తీసుకుని రాకపోవడంతో విక్రమ్ని అడగలేక ఆలోచిస్తుండగా విక్రమ్ నవ్య పిక్స్ తీసుకుందామా అన్నాడు. నవ్య ఆశ్చర్యంగా విక్రమ్ వైపే చూస్తుంటే, అంటే నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నీ మొదటి బర్త్డే కదా, మెమరబుల్గా ఉంటుంది అన్నాడు విక్రమ్. నవ్య నవ్వుతూ ఓకే అంది. తర్వాత విక్రమ్ నవ్యని రకరకాల యాంగిల్స్లో ఫొటోస్ తీశాడు. తర్వాత ఇద్దరు కలిసి సెల్ఫీస్ తీసుకుంటుండగా అలలు ఫోర్స్గా రావడంతో చీర నవ్య కాలికి అడ్డం పడడంతో నవ్య ఆ ఫోర్స్కి వెనక్కి తూలి పడుతుండగా విక్రమ్ అది గమనించి తన లెఫ్ట్ హ్యాండ్తో నవ్య నడుము చుట్టూ చేయి వేసి గట్టిగా పట్టుకున్నాడు పడిపోకుండా. నవ్యకి విక్రమ్ కళ్ళల్లో తన మీద ప్రేమ కనిపిస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోయింది. అనుకోకుండా ఇలా జరగడంతో విక్రమ్ రైట్ హ్యాండ్లో ఉన్న ఫోన్లో కెమెరా ఆన్లో ఉండడంతో వాళ్ళకి తెలియకుండానే ఫోటో క్లిక్ అయింది. తర్వాత ఇద్దరు సరదాగా అక్కడే టైం స్పెండ్ చేసి తిరిగి వైజాగ్ బయలుదేరారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.